game changer movie చూసి థియేటర్ ముందు రచ్చరచ్చ చేస్తోంది విజయశాంతి. విజయశాంతి మెగా ఫ్యామిలీకి మంచి సుపరిచితం అన్న సంగతి తెలిసిందే. ఇప్పుడు తాజాగా విజయశాంతి game changer సినిమా చూసి పండగ చేసుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. So game changer cinema Shankar దర్శకత్వంలో వస్తున్నటువంటి సినిమాకి సంబంధించి ఎన్నో అద్భుతమైనటువంటి ఇప్పటికే మనందరి గురించి తెలిసిందే. ఇప్పటికే చాలా రకాలుగా మరి దీనికి సంబంధించిన అన్ని వివరాలు సైతం మంచి టాక్ని కూడా సొంతం చేసుకున్న నేపథ్యంలో అదిరిపోయిందంటూ అయితే చెప్తున్నారు. సో game changer సినిమా అయితే మరి వేరే లెవెల్లో ఉంటుందని ఖచ్చితంగా అందరూ ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే ఉందని విజయశాంతి చెప్తోంది. సో రామ్ చరణ్ లాంటి ఒక కొడుకుని కనడం నిజంగా మెగాస్టార్ చిరంజీవి గారు ఎంతో లక్కీ అని, సో చరణ్ ఇంతలో అద్భుతంగా యాక్ట్ చేశారని కథ, అలాగే ఇక సినిమాకి సంబంధించిన హీరోయిన్ కానీ మ్యూజిక్ కానీ చాలా బాగా కుదిరింది. గేమ్ చేంజర్ అయితే నాకు పిచ్చగా నచ్చేసింది అంటూ ఎంతో ఆనందం వ్యక్తం చేశారు విజయశాంతి. సో విజయశాంతి ప్రస్తుతం చేసిన కామెంట్స్తో అభిమానులు సైతం పండుగ చేసుకుంటున్నారు. గేమ్ చేంజర్ సినిమా ఇప్పటికే చాలాసార్లు పోస్ట్పోన్ అవుతూ రావడంతో అసలు సినిమా వస్తుందా రాదా అంటూ అన్న మీమాంస కూడా చాలా మందికి వచ్చింది. ఎటకేలకు సినిమా రిలీజ్ కావడంతో అందరూ కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో అనుకున్న సమయానికి సినిమా వచ్చేసి సినిమా మంచి రెస్పాన్స్ వస్తుండడంతో ప్రముఖులు సైతం ఈ విషయాన్ని చూసి ఎంజాయ్ చేస్తున్నారు. కాబట్టి గేమ్ చేంజర్ సినిమాని చూసినటువంటి చాలా మంది ఇంత రేంజ్లో చూస్తుంటే ఖచ్చితంగా చరణ్ యాక్టింగ్కి అవార్డు అయితే పక్కా అంటున్నారు విజయశాంతి.